ఎక్కడికి వెళ్ళినా జై శ్రీరామ్ అంటున్నారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కూడా ఎన్నికల కోసమే. మత రాజకీయాలు చేస్తుంది BJP, దీని ద్వారా ఓటర్లను అది చేసుకోవాలి, ఓటర్లతో లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.
మన్నదం హాయ్ రామ్ మన్నదం. హెచ్ అంటే హైవేస్, I అంటే ఇంటర్నెట్, are అంటే రైల్వేస్, ఏ అంటే ఎయిర్వేస్, ఎం అంటే ఈ దేశంలో పేద ప్రజలకు మోరల్ సపోర్ట్. దాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తారా, సపోర్ట్ చేస్తారా, Congress పార్టీ ఆలోచించుకోవాలి.
అద్దంకి దయాకర్ వంటి నేతలు రాముడి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు మీకు చుట్టాలా అని చెప్పి చేస్తున్నటువంటి పరిస్థితి.
అది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా రాముణ్ణి, రాముని ప్రసాదాన్ని, రాముల వారి యొక్క అక్షింతలను కూడా హేళన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి Congress పార్టీ కానీ BRS పార్టీ కానీ ఈ ఎన్నికలో రాముని వారసులైనటువంటి ఈ రామభక్తులు, రాముని వారసులుగా మీ ముందుకు వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి తప్పకుండా సపోర్ట్ చేస్తారు. రాముని వారసులు ఈ ఈ రాక్షస జాతికి, ఈ సైతాన్లకు తప్పకుండా గుణపాఠం చెప్తారు.
Karimnagar లో మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటారు?
వాళ్ళు పోటీ పడుతున్నారు. ఏ షేర్ మార్కెట్ కింది మీద అవుతుంది కదా, అట్లా Congress పార్టీ BRS పార్టీ పోటీ పడుతున్నారు. ఎవరో ఇంకా రెండు అయితే చెప్పలేము.
Karimnagar లో Bandi Sanjay గారు ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
భారీ మెజార్టీతో గెలుస్తామన్న విశ్వాసం, నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే మన మూడు ఆరు బహిరంగ సభ కానీ, మేము చేస్తున్న ప్రచారం సందర్భంగా ప్రజలు మాకు సూపర్ మా మీద చూపడుతున్న ఆదరణ, అభిమానాలు కానీ, మా కార్యకర్తలు కష్టపడుతున్న తీరు కానీ, ఈ Karimnagar పార్లమెంట్కు దాదాపు మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన విధానం కానీ, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను ఫైట్ చేసిన విధానం కానీ అన్ని చూసిన ప్రజలు మాకు ఈ ముగ్గురు అభ్యర్థులు బేరించుకుంటారు. వాళ్ళిద్దరు కూడా ఎప్పుడెప్పుడు మాకు కనవల్లే, ఎప్పుడు ఉద్యమాలు చేయాలి, ప్రజలను పట్టించుకున్న పాపాన లేదు. Bandi Sanjay మా కోసం ఉద్యమం చేసిండు, దాదాపు నూట తొమ్మిది కేసులు మా కోసం వేసుకున్నాడు, రెండుసార్లు జైలుకి పోయిండు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో మాకు Bandi Sanjay కావాలి. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే మేము Bandi Sanjay ఓటేస్తే Bandi Sanjay పోయి నరేంద్ర మోడీ గారు ఓటేస్తారని చెప్పి విశ్వాసం, నమ్మకంతో భారీ మెజార్టీ చేయడానికి ప్రజలు సిద్ధమవుతున్నారు.
Karimnagar నుంచి Bandi Sanjay గారికే ఎందుకు ఓటేయాలి? ప్రజలు మీ నుంచి ఏం ఆశిస్తారు?
తప్పకుండా ఇలా ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు మీరు నన్ను పార్లమెంట్ సభ్యుగా గెలిపించిన తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్తో పోయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధిని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని, అనేక సందర్భాల్లో మీకోసం, రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, యువత కోసం కానీ, మరి ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కానీ, అగ్రవర్ణాల్లో పేదల కోసం కానీ అన్ని సమస్యల్లో ఫైట్ చేసి మీకోసం నూట తొమ్మిది కేసులు భరిస్తూ రెండుసార్లు జైలుకు పోయినా. రాబోయే రోజుల్లో ఒక ప్రశ్నించే వ్యక్తి మీకు కావాలి. కేంద్రంలో ఏర్పడింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇలా ఆ ప్రభుత్వానికి ఓటేస్తే మీ ఓటుకు విలువ వస్తుంది, ఎక్కువ నిధులు వస్తాయి, ఎక్కువ అభివృద్ధి అవుతుంది, పేదలకు ఇంకా సంక్షేమ ఫలాలు అవుతాయి. Congress పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. కానీ Congress పార్టీ ఓటేస్తే ఇలా మూసిందలు వేసినట్టే. వాళ్ళు ప్రధానమంత్రి అభ్యర్థే కరువేండు. BRS పార్టీ పరిస్థితి నా ఘర్కా నా ఘాట్కా నా పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ప్రోత్సహించినటువంటి కార్యకర్త నేను, మీరు ఇలా తయారు చేసినటువంటి కార్యకర్త నేను. ఇలా Karimnagar గల్లీలో నేను కొట్లాడిన తీరు మీకు తెలుసు, ఇలా ఢిల్లీ వీధిలో కొట్లాడిన, ఢిల్లీ గల్లీలో ఢిల్లీలో కొట్లాడిన తీరు మీకు అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన నన్ను గెలిపించాల్సిందిగా పువ్వు గుర్తు నెంబర్ వన్ సీరియల్లో నెంబర్ వన్ గుర్తు, నెంబర్ వన్ నెంబర్ సీరియల్ బ్యాలెట్లో పువ్వు గుర్తు కొట్టేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చివరిగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని స్థానాలను BJP కైవసం చేసుకోబోతుంది?
పది నుంచి పన్నెండు సీట్లు ఎంపీ స్థానాలు కైవసం చేసుకోబోతున్నాం, మెజార్టీ సీట్లు సాధించబోతున్నాం.